ప్రజల ఆశీర్వాదంతో రాష్ట్రంలో 175కి 175 అసెంబ్లీ స్థానాలు గెలవబోతా ఉన్నాం. 25కి 25 పార్లమెంటు స్థానాలు గెలవబోతా ఉన్నాం. పేద ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారినే ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఖచ్చితంగా 13వ తారీఖున ప్రజలందరూ కూడా పోలింగ్ బూత్లోకి వెళ్లి ఫ్యాను గుర్తు మీద వేసి రాష్ట్రంలో ఒక ప్రభంజనం సృష్టించబోతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు ఎంతమంది ఒక్కటైనా సింహం సింగల్గా వస్తుంది. పులివెందుల సింహం జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాబోతా ఉంది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు ఇచ్చామో అవి కొనసాగుతాయి. పేద ప్రజలకు మేము అండగా ఉంటాం. ఈ కోటీశ్వర్లు, ధనవంతులంతా కూడా ఫ్యాను గాలికి కొట్టుకుపోతారు. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, మా పార్టీ నాయకులు, కార్యకర్తల ఆశీర్వాదంతో, విజయసాయి రెడ్డి గారి ఆశీర్వాదంతో, మా నియోజకవర్గ ప్రజలు, nellore జిల్లా ప్రజల ఆశీర్వాదంతో, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆశీర్వాదంతో 11:04 నామినేషన్ వేశాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పేదల పక్షాన నిలబడి సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, రాజకీయాలే చెయ్యకుండా 2,75,000 కోట్లు పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఈ సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్ష. 175కి 175 అసెంబ్లీ స్థానాలు గెలవబోతా ఉన్నాం. 25కి 25 పార్లమెంటు స్థానాలు గెలవబోతా ఉన్నాం. ఇక్కడ చంద్రబాబు, బీజేపీ, జనసేన ఒక్కటైనా సింహం సింగల్గా వస్తుంది. జగన్మోహన్ ఉన్నారు. రాష్ట్రంలో మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనానికి వీళ్ళంతా కొట్టుకుపోతారు. మరలా మా ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది. ముక్త కంఠంతో పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారినే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ధనవంతులు చంద్రబాబు వైపు ఉన్నారు, పేదలు మా వైపు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి వైపు. ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. మరలా మా ప్రభుత్వమే అధికారంలోకి రాబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
Planning to immigrate or study abroad? Contact Ojas Immigration Nellore for hassle-free education, immigration and legal consultation. Ram Square Building, Children's Park Road, opposite HDFC Bank.